Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనం గుత్తికొండ బిలంకు వెళ్తున్నాము. మీకు కూడా గుత్తికొండ బిలం చూపిస్తాను. అక్కడ శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారు వెలసి ఉన్నారు. గుత్తికొండ చీకటి మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ గుత్తికొండ యొక్క ఆలయ విశేషాలు తెలుసుకుందాము. గుత్తికొండకు వెళ్ళే మార్గంలో నాగార్జున సాగర్ కాలువ, పెద్ద కాలువ వస్తూ ఉంటుంది. చూడండి, వాటర్ ఫుల్గా ఉన్నాయి. ఈ గుత్తికొండ బిలం కొండల నడుమ ప్రకృతి శోభతో బిలం ప్రసిద్ధ క్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా అలరారుతోంది. పూర్వం ముచ్చికుందుడనే మహర్షి ఇక్కడ తపస్సు చేశాడని ప్రజా విశ్వాసం. దీనికి దక్షిణ కాశీ అనే పేరు కూడా ఉంది. ఇక్కడ పేరమాంబ జీవసమాధి మందిరము, అలాగే ప్రక్కనే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయి. ఈ గుత్తికొండ బిలం గుహ పేరెన్నికగన్న పుణ్యక్షేత్రం. 13వ శతాబ్దంలో భారతీయ సంస్కృతికి చిహ్నంగా ఉంది. ఈ పుణ్యక్షేత్రం సామాన్య శకం 1754వ సంవత్సరంలో స్వయం ప్రకాశిత అవధూత స్వాములు చీకటి మల్లయ్యగా పిలుస్తున్న శివలింగాన్ని ప్రతిష్ఠించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. పురాణ కాలంలో మహర్షులు ఇక్కడ తపస్సు చేసుకునేవారని ప్రతీతి. పల్నాటి యుద్ధం ముగిసిన తర్వాత బ్రహ్మనాయుడు తన చివరి రోజులలో ఇక్కడే తపస్సు చేసుకుంటూ జీవనం గడిపాడు. పురావస్తు శాఖ వారి అన్వేషణలో అలనాడు బ్రహ్మనాయుడు ఉపయోగించిన ఆయుధం ఇక్కడ లభించగా దానిని హైదరాబాద్ పురావస్తుశాలలో పదిలపరిచారు. బిలంలో 101 సొరంగాలు ఉన్నాయి. ఒక్కొక్క సొరంగం ఒక్కొక్క జలంకు దారితీస్తుంది. ఆ నీళ్ళల్లో భక్తులు స్నానాలు చేస్తారు. ప్రతి ఏడాది ఇక్కడ తొలి ఏకాదశి నాడు వైభవోపేతంగా తిరునాళ్ళు జరుగుతాయి. కార్తీక మాసంలో జిల్లాల నలుమూలల నుండి భక్తులు ఇక్కడకు తరలివచ్చి కోనేరులో పుణ్య స్నానాలు ఆచరించి చీకటి మల్లయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ బిలం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడింది. దీని లోపల అనేక అంతర గుహలు, అద్భుత జలాశయాలు ఉన్నాయి. ఈ కనిపించేదే గుత్తికొండ బిలం. పూర్వకాలంలో ముచికుంద మహర్షి ఈ గుహలోనే తపస్సు చేసుకొని శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఇప్పుడు మనము ఈ బిలంలోకి వెళ్తున్నాము. చూడండి, ఇదే శ్రీ గుత్తికొండ బిలం. ఈ బిలంలో 101 సొరంగాలు ఉండగా ప్రస్తుతం వెళ్ళటానికి వీలుగా ఉన్న గుహలు 7 మాత్రమే ఉన్నాయి.
ఈ బిలంలోని కోనేరులో నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ బిలంలో మొదటిగా శ్రీ చీకటి మల్లయ్య స్వామిని దర్శించుకుందాము. శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారికి దగ్గరికి వెళ్ళే మార్గంలోనే ఆ ప్రక్కనే శ్రీ ముచికుంద మహాముని విగ్రహం కూడా ఉన్నది. చూడండి, ముచికుంద మహామునిని దర్శించుకోండి. ఈ ముచికుంద మహాముని ఈ బిలంలోనే తపస్సు చేసుకొని శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనము శ్రీ చీకటి మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, ఇదే ముచికుంద మహాముని శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారిని ఇక్కడే ప్రతిష్ఠించారు. చూడండి, శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారిని దర్శించుకోండి. శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారిని దర్శించుకున్న తర్వాత బ్రహ్మనాయుడి బిలాన్ని, తర్వాత రేణుకా బిలాన్ని దర్శించుకుంటారు. ఈ బిలంలో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ చీకటి మల్లేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడి జలాలలో స్నానాలు ఆచరిస్తే కాశీలోని గంగలో స్నానం చేసిన పుణ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. జలాలు ఎక్కడి నుంచి వస్తాయో ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియదు. ఇక్కడ జలాలు ఎప్పుడూ ఒకే రకమైన స్థిర పరిమాణంలో ఉంటాయి. చూడండి, ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన గుత్తికొండ బిలాన్ని. నేడు ఈ గుత్తికొండ బిలం మహాపుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. ఇక్కడ శ్రీ చీకటి మల్లేశ్వర స్వామి వారు చీకటి మల్లయ్యగా పిలువబడుతున్నాడు. ఈ బిలం నుంచి అమరావతి, శ్రీశైలం, కాశీ, చేజర్ల, అహోబిలం, తిరుమల ఇలా రకరకాల ప్రాంతాలకు మార్గాలున్నాయని భక్తుల నమ్మకం. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు జరిగే బిల మహోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ బిలానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇది చలికాలంలో వెచ్చగాను, వేసవి కాలంలో చల్లగాను ఉంటుంది. 101 సొరంగాలున్న ప్రాంతం రహస్యాలకు కేంద్ర బిందువుగా ఉన్నది. ఇక్కడ తొలి ఏకాదశి, మహాశివరాత్రి అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ బిలంలోనే పూర్వకాలం నుంచి ఎందరో మహామునులు, మహర్షులు, తాపసులు ఇక్కడే తపస్సు చేసుకొని శ్రీ చీకటి మల్లేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొందారని భక్తుల విశ్వాసం. ఇప్పుడు మనము ఈ బిలంలోని సొరంగ మార్గం గుండా వచ్చే వాటర్ను చూద్దాము. చూడండి, ఆ కనిపించేవే వాటరు.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో, ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియవు. ఇవి ఎప్పటికీ ఎండవు. ఈ బిలంలోని వాటర్లోనే స్నానాలు చేసి భక్తులు శ్రీ చీకటి మల్లయ్య స్వామి వారికి పూజలు చేస్తారు. ఈ బిలంలో చలికాలం వెచ్చగాను, ఎండాకాలం చల్లగాను ఉంటుంది. ఈ బిలంలో ప్రకృతి సహజంగా ఏర్పడిన అనేక అంతర గుహలు, అద్భుత జలాశయాలు ఉన్నాయి. ఈ గుహలో మొత్తం 101 సొరంగాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఈ సొరంగాల గుండానే కాశీ, రామేశ్వరం, అహోబిలం, తిరుమలకు మునులు ఈ మార్గాల గుండానే వెళ్ళేవారని ప్రతీతి. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినాన తిరునాళ్ళు జరుపుతారు. పరమేశ్వరునికి అంగరంగ వైభవంగా పూజలు చేస్తారు. అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తారు. ఇప్పుడు మనము పల్నాటి బ్రహ్మనాయుడు తపస్సు చేసుకున్న బిలం దగ్గరికి వెళ్దాము. చూడండి, ఇక్కడే పల్నాటి బ్రహ్మనాయుడు యుద్ధానంతరం ఈ గుత్తికొండ బిలంలోకి వచ్చి ఈ సొరంగ మార్గం దగ్గరే తపస్సు చేసుకున్నాడని ప్రతీతి. చూడండి పల్నాటి బ్రహ్మనాయుడి విగ్రహాన్ని. పల్నాడు యుద్ధం ముగిసిన తర్వాత బ్రహ్మనాయుడు తన చివరి రోజుల్లో ఇక్కడ తపస్సు చేసుకొని శ్రీ చీకటి మల్లేశ్వర స్వామి వారిని పూజించాడని, ఇక్కడే శివైక్యం పొందాడని భక్తుల విశ్వాసం. ఆ కనిపించేవే బిలంలోని వాటరు. ఇదే గుత్తికొండ మహాబిలం. ఇక్కడ పల్నాటి బ్రహ్మనాయుడు, అలాగే ముచుకుంద మహాముని, ఎందరో తాపసులు, మహామునులు శ్రీ చీకటి మల్లయ్య స్వామివారిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారని భక్తుల విశ్వాసం. ఈ బిలం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినది. ఈ బిలంలో మొత్తం 101 సొరంగాలు ఉన్నాయి. ప్రస్తుతం 7 మాత్రమే వాడుకలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా గుత్తికొండ బిలం దర్శించి శ్రీ చీకటి మల్లేశ్వర స్వామివారిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ గుత్తికొండ బిలం పుణ్యక్షేత్రం నరసరావుపేటకు 30 కిలోమీటర్ల దూరంలో, అలాగే కారంపూడికి 30 కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేట మాచర్ల రహదారికి ప్రక్కనే ఉంటుంది.
ఈ గుత్తికొండ బిలంలో తొలేకాదశి నాడు, కార్తీక మాసంలో, అలాగే మహాశివరాత్రి పర్వదినంన పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీ చీకటి మల్లయ్య స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే నిత్య అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ తప్పకుండా గుత్తికొండ బిలం పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.